తప్పు చేయం కదా, ఎటువంటి దుర్భాషలాడటానికి కానీ తప్పు చేయము. అదే రోజు మనం చేసే గాయత్రి మంత్రం వల్ల మనము ప్రేరణ చేయబడతాము. విశ్వశ్రేయస్సు కోరి ఈ ఆశ్రమంలో బ్రహ్మజ్ఞానం నేర్పబడుతుంది. నిత్య హోమం, నిత్య హోమం ఎందుకు జరుగుతుంది? ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రతిరోజు కూడా ఒక స్పూను ఆవు నెయ్యితో హవనం చేస్తే మంచి ప్యూరిఫై కలిగినటువంటి నెయ్యితోటి టన్ను ఆక్సిజన్ వస్తుంది. ఈ ప్రాంగణంలో ఎక్కడైనా సరే ఎటువంటి అలజడ ఉండదు, ప్రశాంత స్వభావంగా ఉంటుంది. ఈ యొక్క ఆక్సిజన్ పడినంత లెక్క, పారినంత లెక్క పాడి పంటలు బాగా పండుతాయి, క్షేమంగా ఉంటారు, ఆయురారోగ్యాలతో ఉంటారు. ఈడ ముఖ్యంగా రోజు ఇక్కడికి వచ్చే వాళ్ళకి వచ్చారంటే, ఒకసారి వచ్చారంటే రెండోసారి మళ్ళీ మేము ఎప్పుడు ఆ ఆశ్రమానికి పోవాలి, అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవాలి, ఆ అమ్మ యొక్క సద్బుద్ధికి మేము ఎప్పుడు వారసులు అవ్వాలనేటువంటి జ్ఞానం కలుగుతుందమ్మా. నిత్య హోమం చేస్తాము, ప్రతిరోజు పుట్టినరోజులు చేస్తాము. ఒక్క 500 మామూలుగా పూజా కార్యక్రమానికి వాళ్ళ పేరుతోటి, గోత్రనామాలతోటి వాళ్ళ పేరుతో ఆ రోజు పూజా కార్యక్రమం జరుగుతుంది, హోమం జరుగుతుంది. వాళ్ళకి మంచి ఆశీస్సులు అందరం కూడా సద్బుద్ధి కలగాలని అందరం ఆశీస్సులు ఇస్తాము. వాళ్ళు శతాధిక వత్సరంలో ఒక జ్యోతిలాగా వెలగాలని వాళ్ళకి ఆశీస్సులు, ఆ గురువుగారి, ఆ మాతాజీ అన్ని ఆశీస్సులు ఇస్తాము. ఇక్కడ ప్రతి నెల మహాలక్ష్మి సాధన జరుగుతుంది ఈ బిల్వ చెట్టు కింద. బిల్వ చెట్టు మహాలక్ష్మి, ఆమె కింద 5 రోజులు మహాలక్ష్మి సాధన జరుగుతుంది. గురు అమావాస్యకి 2 రోజులు ముందు అమావాస్య రోజు, పాడ్యమి విధియ రోజు 5 రోజులు కూడా మహాలక్ష్మి సాధన జరుగుతుంది. ఆ మహాలక్ష్మి సాధనగా ద్వారా ఎటువంటి ఇబ్బందులు ఉండకుండా మన జన్మలు చరితార్థం అవుతాయి. ఉండటానికి తినటానికి ఎటువంటి లోటును ఇవ్వదు అమ్మ ధనలక్ష్మి. మహాలక్ష్మి సాధన జరుగుతుంది కాబట్టి ప్రతి నెల జరుగుతుందమ్మా. ముఖ్యంగా నవరాత్రులు ఉన్నాయి, శరణనవరాత్రులు. ఆ శరణనవరాత్రులు 40 మంది దాకా రోజు చండీ హోమం జరుగుతుంది. 9 రోజులు నియమనిష్టలతోటి ఈ ప్రాంగణం దాటి బయటికి పోకుండా ప్రతి మనిషి కూడా నియమనిష్టలతోటి మంత్రజపంతో నిత్యం 9 రోజులు హోమం జరుగుతుంది, చండీ హోమం. అదే హోమం ఎక్కడన్నా చేస్తే లక్షలు ఖర్చు పెడతారు. మనం ఆ లక్షలకు ఆశించం. ఇక్కడ దేంట్లో పాల్గొనే వాళ్ళం అందరం కూడా తలా కాస వేసుకొని ఆ ఖర్చులకి పెట్టుకుంటాము. ఎవరన్నా మీ బోటి వాళ్ళు అన్నదానానికి ఎవరన్నా ఇవ్వవచ్చు అని చెప్పేసి దీంట్లో పెడతాము, గ్రూపులో పెడతాము. ఈ తెలుసుకున్న వాళ్ళు ఇస్తారు. ఎటువంటి రూపాయి ఎవరి రూపాయి దుర్వినియోగం కాకుండా అది సద్వినియోగం చేసి ఎవరు ఒక రూపాయి కూడా జేబులు వేసుకోకుండా మొత్తం లెక్కతో సహా రసీదులు ఎవరెవరికి రసీదులు పంపిస్తారు.
సద్వినియోగం చేస్తారు.
ప్రతి మనిషికి 16 సంస్కారాలు ఉంటాయి. పుట్టిన దగ్గర నుంచి అంత్యేష్టి వరకు, మన గర్భం తాల్చిన దగ్గర నుంచి పుంసవనం అని ఇలా అంత్యేష్టి వరకు. కానీ ప్రతి మనిషికి 2 సంస్కారాలు మాత్రమే వస్తాయి. ఒకటేంటి పుట్టినరోజు, రెండోది పెళ్లి రోజు. పెద్ద గురువు గారు ఏం చెప్పాడంటే పండిత్ శ్రీరామచంద్ర ఆచార్య గురుదేవులు, ప్రతి మనిషి కూడా ఈ పుట్టినరోజు పెళ్లి రోజు అనే సంస్కారాలని ప్రతి మనిషి చేసుకోండి. ఈ సంస్కారము అంటే సంస్కరింప చేసేటటువంటిదే సంస్కారం. ఆ సంస్కారానికి వేద మంత్రాలతోటి మనం ఎలా జీవించాలి అనేటటువంటి దాన్ని లింకు చేసి యజుర్వేదంలో యొక్క మంత్రాలతోటి ఈ పుట్టినరోజుకి పంచతత్వాలకి పూజ చేయించి, మన శరీరం పంచతత్వాలతో తయారైంది కాబట్టి ఆ పంచతత్వాలకి పూజ చేసి 5 జ్యోతులు వెలిగిస్తామన్నమాట. పంచజ్యోతులు వెలిగించి వాళ్ళకి ఆశీస్సులించి చేస్తాం.
పంచజ్యోతులు దీర్ఘాయుతోటి పుట్టినరోజు మనం సందర్భాన్ని ఇక్కడ భగవంతుడి సన్నిధిలో జరుపుకుంటే మనకి ఆ స్వామి అమ్మవారి వేదమాత అనుగ్రహం,
అమ్మవారి కృప, గురువు గారి యొక్క కృప, మాతా భగవతీదేవి యొక్క ఆశీస్సులు, రామకృష్ణ గురుదేవుల యొక్క ఆశీస్సులు అందరికీ నిండుగా ఇస్తారు. మనం సంస్కరింపబడతాము.
మంచిదమ్మ, బాగా తెలియజేశావు. ఈ సన్నిధానానికి వచ్చినందుకు కృతజ్ఞత.
అందరూ రావాలని, ఇక్కడ మంచి జ్ఞానాన్ని పొందాలని ఆ సాందీప్ మహా.